జ్యోతిష్యాన్ని నేర్చుకోవడం వలన మరియు జ్యోతిష్యాన్ని చెప్పడం వలన దోషాలు వస్తాయట అనే అటువంటి కామన్ డౌట్ చాలా మందిలో ఉంది. దీని వలన డ్రాప్ అయిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. సో ముఖ్యంగా జ్యోతిష్యాన్ని నేర్చుకోవడం వలన మరియు జ్యోతిష్యాన్ని చెప్పడం వలన దోషాలు రావమ్మా. మనం ఎప్పుడైతే సరి అయిన ప్రెడిక్ట్ చేయగలుగుతామో దాని వలన మనకి ఇంకా పాజిటివ్ కర్మను పెంచుకున్న వాళ్ళం అవుతాము. ఎప్పుడైతే సరి అయిన ప్రెడిక్షన్ని మనము ఇవ్వగలిగే స్థితి వరకు మనం ఒక విద్యని ఆర్జించకుండానే మొదలుపెట్టినట్లయితే, మన యొక్క ప్రెడిక్షన్ వలన అవతలి వాళ్ళు ఇబ్బంది పడినట్లయితే అప్పుడు దోషంగా పరిణమిస్తుంది. అది కేవలం జ్యోతిష్యంలో మాత్రమే కాదు, మనము ఈ భూమి మీదకి వచ్చినప్పుడు చేసే ఏ వృత్తిలోనైనా కూడా ఆ నెగటివ్ కర్మ యాడ్ అవ్వడం అనేది ఉంటుంది. కాబట్టి జ్యోతిష్యంలో అలాంటి భయాలు అపోహలు పెట్టుకోవద్దు. ఆసక్తి కలిగిన వాళ్ళందరూ కూడా చాలా హ్యాపీగా నేర్చుకోవచ్చు.